ఇరవై నమ్మూరి ఐదు వందల యాభై మూడులో మేము ఒకటిన్నర ఎకరా రెడ్డి అనే అతనికి అమ్మినామండి ఇంకో యాభై సెంట్లు ఆదిరెడ్డి ముబారక్ అనే వాళ్ళకి అమ్మినాము మా ఒకటిన్నర ఎకరాకి మాకు డబ్బులు వచ్చింది మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాం ఆ యాభై సెంట్లకి మనకు డబ్బులు రాలేదు సో ఎప్పటి నుంచి మన స్వాధీనంలోనే ఉంది వాళ్ళ దీని గురించి మేము కోర్టుకు వెళ్ళాము కోర్టు మాకు కోర్టు కమిషన్ అపా అపాయింట్ చేసింది వాళ్ళు వచ్చి కొలుచుకొని పోయారు కొలుచుకొని పోయిన తర్వాత వాళ్ళు కోర్టులో ఉన్న ఇష్యూ కాబట్టి దీన్ని ఇంకా ఏం తేల్చలేదు కోర్టులో ఉన్న ఇష్యూని తేల్చకుండా వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా మా ఈరోజు ఆకుపై చేయడానికి ట్రై చేస్తున్నారు ఇరవై ఏళ్ళ నుంచి మా దినంలోనే ఉంది ఈ భూమి ఇప్పటికీ వాళ్ళు ఈ మూడు నాలుగు రోజుల నుంచి వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు ఆయన మీద ఒక గిచ్చు కూడా పడలేదు ఒక గిచ్చు కూడా పడకుండా అటెంప్ట్ మోటర్ త్రీ నాట్ సెవెన్ సెక్షన్ పెట్టారు మా మీద అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఎక్కడన్నా ఉన్నామా నాకు ఏం అర్థం కావట్లేదు అసలు వాళ్ళ మీద గిచ్చు లేదు ఒక గీత లేదు వాళ్ళ మీద అటెంప్టు కేసు పెట్టి మా మా మామ మీద మా అత్త మీద మా మా అంచర్ల మీద మొత్తం పద్నాలుగు మంది మీద కేసు పెట్టారు సో ఇప్పటికైతే ఈ యాభై సెంట్లు వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు ఇది కోర్టులో ఉంది కాబట్టి కోర్టు వరకు ఈ దౌర్జా నేను ఆపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా